Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పదకొండు మంది పోటీ చేయగా రెండు లక్షల ఐదు వేల ఏడు ఓట్లు పోలింగ్ జరగ్గా పదకొండు మంది అభ్యర్థులకు అధికారిక సమాచారం ప్రకారం ఇరవై ఒక్క రౌండ్ల లెక్కింపులో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలుసుకుందాం. టీడీపీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి తొంభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఓట్లు, వైసీపీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఒక లక్ష తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్లు, బీఎస్పీ ఇత్తడి శివప్రసాద్కు ఐదు వందల యాభై ఆరు ఓట్లు, కాంగ్రెస్ పి కొండారెడ్డికి పంతొమ్మిది వందల డెబ్బై ఓట్లు, భారతీయ చైతన్య యువజన పార్టీ అరిగల శ్రీనివాసులకు మూడు వందల రెండు ఓట్లు, రాడికల్స్ పార్టీ ఆఫ్ ఇండియా కుంచాల కోటేశ్వరరావుకు నూట రెండు ఓట్లు, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి తెనాలి రవిబాబుకు నూట తొమ్మిది ఓట్లు, సమాజ్వాదీ పార్టీ తేలుకుట్ల కళ్యాణ్ కుమార్కు నూట పద్నాలుగు ఓట్లు, జాతీయ జనసేన పార్టీ పాటిబండ్ల త్రిపురదాస్కు తొంభై నాలుగు ఓట్లు, ఇండిపెండెంట్ అభ్యర్థి జాన్ వెస్లీ అనపర్తికి నూట ముప్పై ఆరు ఓట్లు, ఇండిపెండెంట్ అభ్యర్థి మంచా మీనాకు రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు, నోటాకు రెండు వేల తొంభై ఎనిమిది ఓట్లు రావటం జరిగింది.